Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన మోంజా తుఫాను ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. సో ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. బంగాళాఖాతం నుంచి ముంచుకొస్తున్న మోందా తుఫానుతో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు అంచనా వేసింది. ముఖ్యంగా మంగళవారం రాత్రికి ఏపీలోని కాకినాడ సమీపంలో ఈ తుఫాన్ తీరం దాటుతునే అవకాశాలు ఉన్నట్లు తెలిపింది. దీంతో మంగళ బుధవారాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా అయితే వేసింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో వచ్చే 24 గంటల్లో ప్రకాశం, అన్నమయ్య, నెల్లూరు, అనంతపురం, తిరుపతి, కర్నూలు, చిత్తూరు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉన్నట్లు, భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే వీటితో పాటు కాకినాడ, నెల్లూరు, కోనసీమ, ప్రకాశం, బాపట్ల, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతాయని, తిరుపతి, ఎన్టీఆర్, అనకాపల్లి, చిత్తూరు, ఏలూరు, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పల్నాడు, విజయనగరం, తూర్పుగోదావరి, గుంటూరు, శ్రీకాకుళం జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా వీటితో పాటు తెలంగాణలో కూడా పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ని అయితే ఇచ్చింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. తెలంగాణలో ఇవాళ ముఖ్యంగా పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక వీటితో పాటు నిర్మల్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, నగర్ కర్నూలు, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, మెదక్, కామారెడ్డి, సూర్యాపేట, సంగారెడ్డి, అలాగే ఆదిలాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, అలాగే ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు వీస్తాయని తెలిపింది. ఇక తీరం దాటే సమయంలో గంటకి 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు.